మాతృదేవోభవ, పితృదేవోభవ. కుజుడు 28వ తారీఖు 7వ నెల 2025 నుండి కన్యారాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ 11వ తారీఖు 9వ నెల 2025 వరకు, అంటే నెల 15 రోజుల పాటు ఆయన కన్యారాశిలోనే సంచారం చేస్తారు. సింహం నుంచి కన్యలోకి మారారు కాబట్టి, మారుతున్నారు కాబట్టి ఇక్కడ నెల ప్రతి రాశిలోనూ కూడా కుజుని యొక్క సంచారము నెల 15 రోజుల పాటు ఉంటుంది. ఒకరోజు అటు ఇటులో తేడాలో నెల 15 రోజుల పాటు సంచారం చేస్తూ ఉంటారు. ఈ రాశి నుంచి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారేటప్పుడు ఏ ఏ రాశుల వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటుంది ఆయన యొక్క మార్పు, ఏ ఏ రాశుల వారికి కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కుజుడు ఎప్పుడు కూడా గోచారంలో కుజుడు ఎప్పుడు కూడా మూడే మూడు రాసుల్లో ఆయన యోగాన్ని ఇస్తారు. విశేష దృష్టిలు ఉన్నాయి, కానీ మూడు గ్రహాలకి, నవగ్రహాలలో మూడు గ్రహాలకి విశేష దృష్టిలు ఉన్నాయి. ఒకటి కుజుడైతే, రెండు గురువు అయితే, మూడు శని భగవానుడు. ఈ ముగ్గురికి విశేష దృష్టిలు ఉన్నాయి. అంటే ముగ్గురికి ఒకే రకమైన విశేష దృష్టి లేదండి. అందులో కామన్గా ఉండేటటువంటిది సప్తమ స్థానం మీద దృష్టి ఉంటుంది ఖచ్చితంగా ప్రతి గ్రహానికి, రాహుకేతువులతో సహా అందరికీ కూడా ఏడవ దృష్టి ఉంటుంది. ఇక్కడ కుజుడికి ఉన్నటువంటి విశేష దృష్టిలు ఏంటి అన్నట్టయితే 4, 8 స్థానాలు విశేష దృష్టిలు. అలాగే శనికి తీసుకున్నట్టయితే 3, 10 విశేష దృష్టి. సామాన్య దృష్టి మామూలే సప్తమంలో. ఇక గురువు కూడా అట్లాగనే 5, 9 స్థానాలు విశేష దృష్టి కలిగి ఉంటాయి. కానీ ఈ గోచార ఫలితాలలో విశేష దృష్టిలు పరిగణనలోకి తీసుకోవాలి అనేటటువంటి విషయం మరి ఎక్కడ మనకి గోచరించదండి. విశేష దృష్టిలు ఎక్కడ మరి చెప్పబడలేదు. వాటి ఫలితాలు ఇలా విశేష దృష్టిని కూడా పరిగణలో తీసుకోవాలి అనేది అది కేవలం జాతకానికి మాత్రమే అని నా అభిప్రాయం. ఒకవేళ ఎవరికైనా మన జ్యోతిష మిత్రులకు తెలుసున్నట్టయితే తెలియజేస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకోవచ్చు. కానీ గోచారంలో నాకు తెలిసినంత వరకు మాత్రము మీ విశేష దృష్టిలు అనేవి లేవు. ఏ దృష్టి సప్తమ దృష్టి, అది ఏ దృష్టి ఎక్కడి నుంచి ఎవరికైతే ఏ ఏ రాసుల్లో ఉందో ఆ స్థానాన్ని బట్టే ఫలితం చెప్పబడుతోంది తప్పితే విశేష దృష్టిల గురించి ఆయన ఎక్కడున్నారు అనేసి దాన్ని బట్టి సప్తమ అదే కుజుడి గురించి అయితే 4, 8 స్థానాలు అవి ఎక్కడా చెప్పబడినట్టుగా లేదండి. మరి నాకు తెలిసినంత వరకు సుమారుగా నాకు కూడా ఇంచుమించుగా ఒక 20 సంవత్సరాల అనుభవం ఉంది. కానీ ఎక్కడా మరి తగలలేదు. మిత్రులు ఎవరో తెలియజేస్తే సరిదిద్దుకుంటాను. నేను నిత్యము విద్యార్థిని అండి, నిత్య విద్యార్థి, ఎప్పుడు కొత్త విషయం తెలుసుకోవాలి అనేటటువంటి ఒక తహతహ ఉన్నటువంటి వాడిని. కాబట్టి ఇక్కడ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం దయచేసి నా నెంబరు కింద ఉంటుంది కాబట్టి అక్కడ మీరు కొంచెం దయచేసి తెలియజేయండి. ఎక్కడ నాకు తెలిసినంత వరకు లేదు మరి. సరే, ఓకే, ముందుకు వెళ్దాం. ఇప్పుడు ముఖ్యంగా సింహరాశి వారికి కుజుడు 28వ తారీఖు 7వ నెల 2025 నుండి 11వ తారీఖు 9వ నెల 2025 వరకు సుమారుగా 45 రోజుల పాటు ద్వితీయ స్థానమైనటువంటి కన్యలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఈ కాలంలో ఈ సింహరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తారు అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం శాస్త్రకారులు చెప్పినటువంటి శ్లోకాన్ని చెప్పుకొని ఆ ఫలితాలు కూడా చెప్పుకుందాం. ఇక్కడ అసత్వం, సత్వం అంటే సత్వ శక్తి, అసత్వ నీరసంగా ఉండటం, సతతం క్లేశం, ఈ నెల 15 రోజులు కూడా ఏదో ఒక కష్టాన్ని చిన్నదో పెద్దదో కలిగిస్తూ ఉంటారు. సర్వకార్య వినాశనం, అన్ని కార్యాలు మీరు మొదలుపెట్టినటువంటి అన్ని కార్యాలు కూడా అవన్నీ పాడైపోతాయి, పూర్తిగా అది సఫలీకృతం కావు, అవి అన్నీ పాడైపోతాయి. సదా దుర్జన సంపర్క, ఈ నెల 15 రోజుల్లో కూడా ఎక్కువగా దుర్జనులు అంటే చెడు అలవాట్లు ఉండేటటువంటి వారు లేదా చెడు బుద్ధులు ఉండేటటువంటి వారు, వాళ్ళ ముంచేద్దామా వీళ్ళ ముంచేద్దామా ఈ విధమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి దుర్జనులు, అటువంటి వాళ్ళతోటే సంచారం చేయవలసి ఉంటుంది. వీతి స్యాతు, భయం కూడా కలుగుతూ ఉంటుంది. ధనగే కుజే, ధనగే అంటే ధనస్థానంలో కుజుడు ఉన్నట్టయితే ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఫలితాలన్నీ మనకి కుజుడి ద్వారా సంక్రమిస్తూ ఉన్నాయి. అంచేత మనం ఏం చేయాలి? ఇప్పుడు విన్నారు, మీ విషయాల్లో మీరు తగు జాగ్రత్త కూడా తీసుకోవాలి. దుర్జన సహవాసం వద్దంటున్నారు, జరుగుతుంది అంటున్నాడు కాబట్టి దానికి కొంచెం దూరంగా ఉండడానికి మీ వంతు ప్రయత్నం మీరు చెయ్యండి. అలాగే అసత్వం నిస్సత్తుగా ఉంటుంది, దానికి తగిన మందులు వాడండి. క్లేశం సదా క్లేశం, ఇప్పుడు ఏదో బాధ ఉంటూ ఉంటుంది, కొంచెం హుషారుగా ఉండడానికి మంచి మిత్రులతో కలవండి, కాస్త జోకులు వేసుకోండి, మరి అలాగే ఏదో ఒకటి కాలక్షేపం, కాస్త భగవన్నామ స్మరణలో కూడా మనకి కొంతమందికి సంతోషం కలుగుతూ ఉంటుంది. సాయంత్రం అవగానే విష్ణు సహస్రనామ పూజకి అక్కడికి పారాయణకి 10 మందితో కలిసి మన ఇంట్లో మనం చేసుకుంటాం, అది వేరే విషయం. ఆ 10 మంది కలిసినప్పుడు ఏమవుతుందంటే దాన్ని ఉత్ప్రేరకంగా ఉంటుంది మనకి. మనకి ఆ మూడ్ లేకపోయినా, మనకి అట్లా ఆ రోజు చెయ్యాలని లేకపోయినా ఆ మిత్రులతో కలిసి మనం రోజు కలిసేటప్పుడు ఆ బృందంతో కలిసేటప్పటికి మనకు ఉత్సాహం వస్తుంది, విష్ణు సహస్రనామం చేయాలి అనేటటువంటిది. ఆ విధంగా మన కొన్ని ఈ తెలుసుకోవటం వల్ల వాటిని మనంతటి ప్రయత్నంలో, మన ప్రయత్నంలో మనం దాని నుంచి బయటపడే ప్రయత్నం చేస్తూ మిగతాదంతా కూడా భగవంతుడి మీద భారం వేసి మనస్ఫూర్తిగా ఒక 2 నుంచి 5 నిమిషాల పాటు ఆ నవగ్రహాలకు సంబంధించి అందులో ఖచ్చితంగా కుజుడు కూడా ఉంటాడు. కాబట్టి ఇంకా మీకు కావాలి అనుకుంటే కుజుడికి సంబంధించి చాలా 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 మనకి మన పుస్తకాల్లో కనబడుతూ ఉంటాయి. వాటిలో ఏది చదివినప్పటికీ కూడా చదువుకుని మనసు అక్కడ పెట్టి కాస్త దేవుడి మీద ధ్యానం చేసినట్టయితే ఈ చిన్న చిన్న దోషాల నుంచి మనం ఈజీగా బయటపడగలుగుతాము. అందులో మీకు సందేహమే అక్కర్లేదు. అంచేత ఆ విధంగా చేయండి. సర్వశుభాలు కలుగుగాక.